హలో అండి, welcome to our channel 3V cakes and blogs. ఈ రోజు వీడియోలో ఈ బ్యూటిఫుల్ కేక్ని ఏ విధంగా డెకరేట్ చేసుకున్నాను, ఫిల్లింగ్ అండ్ వేర్ చూపించట్లేదు అనమాట. సో నార్మల్గా బ్లాగ్ లాగా తీసాను, ఏ విధంగా డెకరేట్ చేసుకున్నాను అనేది చూపిస్తానండి. ఈ కేక్ చేస్తూ నేను ఎన్ని ఇబ్బందులు పడ్డానని కూడా ఈ వీడియోలో చెప్తానమాట. సో చాలాసార్లు current అయితే తీసేశారండి ఈ కేక్ చేస్తునేటప్పుడు. సో ఈ కేక్ వచ్చేసి నేను ప్రీమిక్స్తో చేసుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం వేగంగా చేయాలని చెప్పి 2 kgs order అయితే వచ్చింది. సో 2 kgs కోసం నేను బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకొని టిన్స్లో వేసేసుకొని ఓటీజీలోనే పెట్టుకున్నానండి. మనకి ఈ 3 డేస్ నుండి చాలా వర్షాలు పడుతున్నాయి కదా, తుఫాన్ అని చెప్పి. సో అందుకని చెప్పి ఓటీజీలో పెట్టాను, కానీ చాలా చాలా భయం భయంతో పెట్టాను అనమాట. సో మార్నింగ్ మార్నింగే తీసేస్తున్నాడు current చాలాసార్లు. బట్ ఈ కేక్ వచ్చేసి నేను మధ్యాహ్నం ప్రిపేర్ చేశాను అనమాట. ఎందుకు అంటే ఈ కేక్ ఇచ్చిన కస్టమర్ వచ్చేసి నాకు ఒక 10 డేస్ బిఫోర్ నాకు ఒక రిఫరెన్స్ పిక్ పెట్టి ఈ కేక్ కావాలని చెప్పారనమాట. అంటే వేరేది, ఇప్పుడు నేను చేసింది కాకుండా వేరేది చేసి పెట్టారనమాట రిఫరెన్స్ పిక్ కోసం. ఏమైందంటే నేను అది చూసి ఓకే అని చెప్పాను. బట్ కస్టమరు మళ్ళీ 1 డే బిఫోరు మళ్ళీ మెసేజ్ చేశారనమాట ఇన్స్టాలో చేసి, ఏమైంది అంటే ఇలాగా నాకు 2 kgs కావాలి, కాస్ట్ అన్నీ చెప్పండి అని చెప్పారనమాట. సో కాస్ట్ అన్నీ చెప్తే ఓకే నేను మళ్ళీ ఒక 10 మినిట్స్లో చెప్తానని చెప్పారు. ఓకే అని చెప్పి నేను కూడా చెప్పేస్తే తనేమో నాకు మెసేజ్ చేయలేదనమాట. సో నేనైతే నైట్ కదా పడుకుని పోయాను. సో నైట్ వాళ్ళేమో 10:30 or 11 ఆ టైంకి మెసేజ్ చేస్తే నేను చూసుకోలేదనమాట ఇన్స్టాలో. తర్వాత ఏమైందంటే మళ్ళీ మార్నింగ్ కూడా నేను నా మొబైల్ సైలెంట్లో ఉండిపోయిందనమాట. ఫోన్ కూడా చేశారు చాలాసార్లు, నేను చూసుకోలేదు. బట్ వాళ్ళే ఎవరినో పంపించి ఇలా కేక్ చెప్పారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పి అని అన్నారనమాట. సో అప్పుడేమో కాల్ చూసి అదే మొబైల్ చూస్తే చాలా కాల్స్ అనేవి ఉన్నాయి. సో నెక్స్ట్ మళ్ళీ నేను వాళ్ళకి కాల్ చేసి ఇలాగ ఆర్డర్ కన్ఫర్మ్ అయితే చేసుకున్నానండి. సో ఈవినింగ్ అయితే కేక్ ఇమ్మన్నారు కదా, సో అమ్మ వంట చేయడానికి అయితే పైకి వెళ్ళిందండి. నేనైతే షాప్ దగ్గర ఉన్నాను, స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట షాప్ చూసుకుంటూ. అప్పుడేమో వాళ్ళు వచ్చి నాకు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేశారు. బట్ అప్పుడే నేను అమ్మ తినేసి వచ్చాక నేను కేక్ అయితే బేక్ చేయడం మొదలుపెట్టాను. సో ఎక్కువ లేట్ అయిపోద్దని చెప్పి వేగంగా అయిపోవడానికి ప్రీమిక్స్ అయితే యూస్ చేస్తాను అనమాట. మనం ప్రీమిక్స్ తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకోవాలి అంటే, సో 1 కప్ మనం తీసుకున్నాం అనుకోండి ప్రీమిక్స్, అందులో హాఫ్ కప్పు వాటర్ అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. చాక్లెట్కి డిఫరెంట్ ఉంటుందండి. సో నేను వెనిలా బేస్ గురించి చెప్తున్నాను. సో ఇప్పుడైతే 1 కప్పు ప్రీమిక్స్కి 1/2 కప్పు వాటర్ అయితే వేసుకోవాలి. అండ్ 1 టేబుల్ స్పూన్ ఉంటుంది కదా ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. సో అప్పుడు మనకి ప్రీమిక్స్ అనేది అది కేక్ బ్యాటర్ అనేది ప్రిపేర్ అవుతుంది. లేదు మాకు థిక్గా ఉంది అని అనిపిస్తే మీకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మనకి కొంచెం బ్యాటర్ అనేది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది అనమాట. సో అప్పుడు మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే మన బ్యాటర్ అనేది చెక్ చేసుకోవాలి, ఎంత లూజ్గా ఉంది ఎంత టైట్గా ఉంది, దాన్ని బట్టి వాటర్ అనేది మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ప్రీమిక్స్తో చేసుకున్నాను కదా, సో అది కూల్ అవ్వడానికి అంటే బేక్ అవ్వడానికి నేను ఓటీజీలో పెట్టినప్పటికీ చాలా చాలా అంటే చాలా టైమ్స్ current అనేది తీసేసారండి. ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుందన్నమాట 3 డేస్ నుండి కూడా. సో అందుకని చెప్పి ఓటీజీలో బేక్ చేసేటప్పుడే నేను అనుకున్నాను current తీసేస్తాడేమో అని చెప్పి, బట్ అలానే తీసేసాడు అనమాట. సో మాది అంతా మళ్ళీ స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకున్నాను ప్రీ హీట్ చేసుకున్న తర్వాత. ఆ కేక్స్ అనేవి బేక్ అయ్యాక కొంచెం అంటే లేయర్స్ లేయర్స్గా కట్ చేసేసి నేను కూలర్ కింద అయితే పెట్టేశానండి. కొంచెం వేగంగా చల్లగా అయిపోతాయి కదా. సో మనకి వేడివేడిగా కట్ చేసేటప్పుడు ఏంటంటే ప్రీమిక్స్లో అంత బాగా అంటే మనకి పిండి పిండిలా కనిపించదు, కానీ నార్మల్గా ఎగ్తో చేసేటప్పుడు ఏంటంటే మనకి ఎగ్తో చేసినప్పుడైనా కర్డ్తో చేసేటప్పుడైనా వేడివేడిగా కట్ చేసేసామనుకోండి పిండి పిండిలాగా ముద్ద ముద్దల్లాగా అంటుకున్నట్టు అలా అయిపోతుంది అనమాట. సో వేడివేడిగా సో కూల్ అయ్యాకే డిమోల్డ్ చేస్తే బాగుంటుంది. కొన్ని కేక్స్ ఏంటంటే ఇప్పుడు ప్రీమిక్స్ చేసింది కాబట్టి పర్ఫెక్ట్గా బేక్ అయిపోద్ది కాబట్టి మనము వెంట వెంటనే కట్ చేసుకున్న అంత ప్రాబ్లం ఏమీ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి షుగర్ సిరప్ అనమాట. షుగర్ సిరప్ అనేది నా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుందండి, ఎందుకంటే నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను బాటిల్లో పెట్టుకొని. అంటే నేనైతే షుగర్ సిరప్ కొంచెం వాటర్ అంటే వాటర్ అండ్ షుగర్ మిక్స్ చేసి కొంచెం బాయిల్ చేస్తాను అనమాట. సో బాయిల్ చేసింది అదేమో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కొంచెం కూల్ అయ్యాక, అంటే బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. సో అందుకని చెప్పి అదొక 2 డేస్కి అలా వస్తుంది అనమాట నాకు బాటిల్. 1 లీటర్ చేసుకొని ఉంచుకుంటాను కదా. సో అదే కూల్గా ఉంటుంది కాబట్టి మనకి కేక్ కూడా ప్రిపరేషన్ అనేది కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కువ కూలింగ్ ఉండదు అని చెప్పే మాట ఉండకుండా షుగర్ సిరప్ అలాగా కూల్గా ఉంటుంది కాబట్టి నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వేగంగా ఇంకొంచెం వేగంగా కూల్ అవుతుంది అనమాట కేక్ అనేది. సో ఆ విధంగా నేనైతే అర్జెంట్ ఆర్డర్స్ అనేవి చేసుకుంటానండి. ఇప్పుడైతే కేక్ అనేది ఫినిషింగ్ అయితే చేసేసాను కదా. నెక్స్ట్ వచ్చేసి పైన డెకరేషన్ కోసం అయితే నేను వైట్ పర్ల్స్ లాంటివి బాల్స్ అనేవి స్ప్రింకిల్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే బటర్ఫ్లైస్ అయితే పెట్టుకుంటున్నానండి. పైన ఉన్నాయి కదా బాల్స్, క్రిస్టల్ బాల్స్, అవి కూడా చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట. సో ఆర్డర్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. మీరైతే ఆన్లైన్లో కంటే ఇంకొంచెం బెటర్గా దగ్గరలో ఉన్న స్టోర్స్ ఉంటాయి కదా, బేకింగ్ స్టోర్స్, ఆ స్టోర్స్లోకి వెళ్ళి తీసుకోవడం చాలా బెస్ట్. ఎందుకంటే చాలా డెలికేట్గా ఉంటాయండి, విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఉంటాయి లాంగ్ నుండి వచ్చేటప్పుడు. సో అందుకని చెప్పి ఇలాగా చేసుకున్నాను. ఇక్కడ నేమ్ కూడా ప్లేస్ చేసుకున్నాను అనమాట. మీరు ముందు చూసారు కదా, ఫస్ట్ నాకు ఒక కేక్ అయితే అంటే ఆర్డర్ చేసేటప్పుడు ఇంకో కేక్ రెడ్ వెల్వెట్ కేక్ అనేది బేక్ చేసుకున్నానని చెప్పి, సో అది కూడా ఇప్పుడు ఆర్డర్ ఇవ్వాలి కాబట్టి దాన్ని కూడా ప్రిపేర్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను షార్ట్లో అప్లోడ్ చేస్తానండి, ఏ విధంగా డెకరేట్ చేసుకున్నానండి, సింపుల్గానే డెకరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఈ 2 kgs cake మీద ఒక టాపర్ అయితే ఉందన్నమాట, గోల్డెన్ టాపర్ 1 అని చెప్పి. సో అదైతే నేను చాక్లెట్తో ప్రిపేర్ చేసుకున్నానండి. చాక్లెట్ అయితే మెల్ట్ చేసుకుని మన షేప్లో వేసుకొని అది ఫ్రిడ్జ్లో పెట్టేశాక అది కొంచెం హార్డ్ అవుతుంది కదా, అప్పుడు గోల్డెన్ డస్ట్ ఉంటుంది కదా సో మన దగ్గర, దాన్ని అయితే పైన డస్ట్ చేసుకుంటున్నాను అనమాట. అప్పుడు మనకి గోల్డ్ టాపర్ లాగే ఉంటుంది. అది మనము గోల్డ్ టాపర్ అయితే తినకూడదు, ఇదైతే తినేయచ్చు కదా. సో చాలా బాగుంటుంది అనమాట మనకి. అందుకని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో చెప్పిన టిప్స్ మీ అందరికీ యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. చాలామందికి యూజ్ అయితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దండి. ఎవరికైనా ఇంకొంచెం అంటే బేకింగ్ నేర్చుకునే వాళ్ళు అంటారు కదా, వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని చెప్తే ఖచ్చితంగా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ చాలా అస్సలు వ్యూస్ అనేవి వెళ్ళట్లేదు వీడియోస్ అనేవి. మీరు నచ్చితే లైక్ చేయడం వల్ల ఏంటి అంటే, లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట మన వీడియోస్. దానివల్ల ఏంటంటే ఇంకొంతమందికి యూజ్ అవుతుంది కదా, ఈ వీడియో వల్ల ఒకరికి ఒక్క విషయం తెలిసినా చాలు కదా. సో అందుకని చెప్పి ఈ వీడియో అనేది షేర్ చేయమంటున్నాను అండ్ లైక్ చేయమంటున్నాను. ఇంకా ఎవరికైనా బేకింగ్ గురించి డౌట్స్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. అండ్ చాలామంది ఏంటంటే నేను ఇప్పుడు ఒక కేక్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకోండి, అంటే ఒక కేక్ వీడియో పెట్టాను అనుకోండి, దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది నేను అందులో మెన్షన్ చేస్తున్నాను ఆ వీడియోలో. బట్ కాకపోతే మళ్ళీ అడుగుతున్నారనమాట, నేను చెప్పిన దాన్ని మళ్ళీ అడుగుతున్నారు. సో వాళ్ళు కొంచెం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.